కాకినాడ రూరల్ టీడీపీలో అసమ్మతి సెగలు రాజుకున్నాయి. అక్కడ పొత్తులో భాగంగా జనసేన నేతకు టికెట్ కేటాయించడంతో టీడీపీ నేత అసంతృప్తితో ఉన్నారు. పొత్తులో జనసేన నేత పంతం నానాజీకి రూరల్ సీట్ నిచ్చారు. ఇండిపెండెంట్ గా పోటీకి సిద్ధమవుతూ ఉన్నారు టీడీపీ నేత పెంకే Srinivas Baba. టీడీపీ ఆఫీసులో నా కుర్చీ లాగేసుకున్నారు అంటూ కన్నీరు పెట్టుకున్నారు ఆయన. నా మౌనాన్ని చేతగానితనంగా చూస్తున్నారు అంటూ Srinivas Baba ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ రూరల్ టికెట్ వ్యవహారంలో టీడీపీలో కన్నీళ్లకు ఆక్రోశానికి దారితీసింది. కాకినాడ రూరల్ సీట్ను పొత్తులో భాగంగా జనసేనకు వెళ్లింది. ఆ పార్టీ నేత పంతం నానాజీకి పవన్ కళ్యాణ్ టికెట్ ప్రకటించడంతో తెలుగు తమ్ముళ్లు రగిలిపోతున్నారు. తనకు టికెట్ దక్కకపోవడంపై కాకినాడ జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి పెంకే Srinivas Baba కంటనీరు పెట్టారు. జిల్లా ఆఫీసులో తన కుర్చీ లాగేశారంటూ Srinivas Baba రగిలిపోయారు. తన మౌనాన్ని చేతగానితనంగా భావిస్తున్నారని కంటనీరు పెట్టారు. టీడీపీ కార్యకర్తల ముందు పబ్లిక్ గా పెంకే Srinivas Baba తన ఆక్రోశాన్ని వ్యక్తం చేశారు. తనలా ఎవరైనా టీడీపీ కార్యక్రమాల్లో పాల్గొంటే రాజకీయ సన్యాసం చేస్తానని ఈ నాయకుడు అంటున్నారు. టీడీపీలో తనకు అన్యాయం జరిగితే వైసీపీ ఆహ్వానించిందని, అయినా తాను వెళ్లలేదని అంటున్నారు. తాను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని పెంకే Srinivas Baba చెప్తున్నారు.
అది ప్రోగ్రాం చేయాలంటే ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో బాదుడే బాదుడి కార్యక్రమం ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కరు ఒక్క ఊర్లో చేసినట్టు ఫోటో చూపించండి, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను. ఒక్క ఫోటో బాదుడే బాదుడే, ఇదే కర్మ. అన్ని ప్రోగ్రాములు ఈ రోజు చెప్తున్నాను నేను, నలభై ప్రోగ్రాములు చేస్తే అందులో ఒక ఇరవై ప్రోగ్రాములే వీళ్ళు ఎవరైనా ఉత్తమం జరిగింది.